నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా Thar four by four, first owner, కేవలం ముప్పై ఒక వెయ్యి రెండు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్లే మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. వీళ్ళు ఒక టెంపుల్కి అయినప్పుడు అక్కడ ఒక పార్కింగ్లో బండి పెట్టిపోతే ఏదో వెహికల్ వాళ్ళు రివర్స్ తీసి దీనికి చిన్నగా డ్యామేజ్ చేసిపోయారు. ఇక పార్కింగ్ వాళ్ళతో గొడవ పెట్టుకున్నారు, కానీ వాళ్ళ దాంట్లో ఏం లేదు. అన్నాక బండి బయట, అక్కడ బయట బండి వాళ్ళదే. వాళ్ళు పార్కింగ్ వాళ్ళతో గొడవ పెట్టుకున్న ఏం లాభం జరగలేదు, ఇక మర్చిపోయారు. కానీ చేపిస్తే అదంతా పెయింట్ అయితే అనే ఉద్దేశంలో కస్టమర్ చేపించలేరు. అట్లే ఏదైతే వెనకాల రైట్ సైడ్ బ్యాక్ టైర్ ఉందో అది చిన్నగా బండ కొట్టి డ్యామేజ్ అయితే దాని ప్లేస్లో ఇప్పుడు సిల్ సిల్ టైర్ స్టెప్ని ఉంది. ఆ డ్యామేజ్ అయిన టైర్ వెనకాల ఉంది. ఒకవేళ రిపేర్ అయితే చేసిస్తా అంటుండు, లేకపోతే సెకండ్ హ్యాండ్ ఏదైనా టైర్ కొనిస్తా అంటుండు. రెండు వేల ఇరవై మూడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల registration, Mahindra Thar four by four, four seater, manual transmission, diesel బండి. బండికి చాబీ స్టార్ట్ వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తుంది, A B S, four power sorry two power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers, cruise control, voice commanding ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. టోటల్ నైన్ వచ్చే నెంబర్ ఉంది బండికి. రెడ్ కలర్, ఫస్ట్ ఓనర్, కేవలం ముప్పై ఒక్క వెయ్యి రెండు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. అదే Mahindra Thar four by four manual diesel T S బండి సార్. టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తే ఈ నెంబర్ కాల్ చేయరి. ఇక బండ్లో ఇది ఒకటైతే మైనస్ ఉంది, ఫెండర్ ఇప్పి చేపియచ్చు, కానీ చేపిస్తే ఇదంతా పెయింట్ పడుతుందనే ఉద్దేశంలో కస్టమర్ ఒరిజినాలిటీ పోతుందని అట్లే వదిలేసిండు. బండికి ఎక్కడ కూడా పాన పెట్టలేరు సార్, ఇంజన్ సీల్ ఉంది, నీళ్ళలో మునిగిన బండి కాదు, డీజిల్ బండి. బానట్ మీద పిల్లగాల్లో గీతలు పెట్టారు సార్ చిన్నగా. కొత్త బండి వీళ్ళు తీసుకున్నప్పుడు పంతొమ్మిది లక్షల చిల్లర ఉంది అన్నాడు. ఇప్పుడైతే రేటు లక్ష రూపాయలు తగ్గింది బండి. గ్లాసులు అన్నీ కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా, మూడు టైర్లు ఏమో సెవెంటీ పర్సెంట్ ఉంది, ఒక టైరు హండ్రెడ్ పర్సెంట్ ఉంది స్టెప్ని. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. పీపీఎఫ్ ఏపీఎల్ఏ, అది కవర్ కంపెనీ నుంచి వచ్చిన కవర్ కూడా తీయలేరు వాళ్ళు. Mahindra Thar four by four diesel manual transmission, Telangana లోకల్ది sir, Telangana వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఈ టైర్ ఒకటి డ్యామేజ్ అయింది సార్, ఇది సెకండ్ హ్యాండ్లో టైర్ తీసుకొని ఇస్తా అంటుండు.
బండికి లోన్ ఉంది సార్. లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. ఈ సెల్ టైర్ కంపెనీ నుంచి వచ్చింది. చాబీ స్టార్ట్ ఉంటుంది. ముప్పై ఒక్క వెయ్యి ఒక వంద అరవై రెండు కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. Four by four manual, company నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ రాదు. వెనకాల ఇద్దరు, ముంగట ఇద్దరు, ఫోర్ సీటర్ బండి. ఆ, మహీంద్రా Thar four by four manual diesel. Customer ధర పద్నాలుగున్నర లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.